వీడియోలో మీరు భారతదేశంలో సమకాలీన విద్యా భావనలు అనే అంశం గురించి నేర్చుకోబోతున్నారు. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే చేసుకోగలరు. మీ ఫ్రెండ్స్తో మా వీడియోస్ షేర్ చేయగలరు. భారతదేశంలో సమకాలీన విద్యా భావనలు, పర్యావరణ విద్య నిర్వచనాలు లేదా వర్ధమాన భారతదేశంలో విద్య. 1. పర్యావరణ విద్య. మన చుట్టూ ఆవరించి ఉన్న పరిసరాలే పర్యావరణం. అనస్తాసి ప్రకారం అనువంశికత తప్ప వ్యక్తిని ప్రభావితం చేసే ప్రతి అంశము పరిసరమే. మానవుడికి స్వాభావిక, సామాజిక పర్యావరణానికి మధ్య గల ప్రతి చర్యలే పర్యావరణ విద్య. పర్యావరణ విద్య ప్రాముఖ్యత. ప్రపంచానికి సంబంధించి పర్యావరణ సంక్షోభంగా పేర్కొనదగనవి ముఖ్యంగా 4 అంశాలు. ఈ 4 అంశాలకు మూలమైనది యూరప్లోని పారిశ్రామిక విప్లవం. ఈ సమస్యలు ఇప్పుడు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. అవి: 1. ఓజోన్ పొరలో ఛిద్రాలు ఏర్పడటం. 2. Green house effect. 3. కాలుష్యం. 4. జనాభా విస్ఫోటనం. పర్యావరణ విద్య స్వభావం, అర్థం, పరిధి. బెల్దేడ్ 1975 కార్యగోష్ఠిలో పర్యావరణ విద్య స్వభావాన్ని సూచించే అంశాలు. 1. పర్యావరణ విద్యను అంతః పాఠ్య విషయాల సంబంధమైన పద్ధతిని పాటించేదిగాను, ప్రతి పాఠ్య విషయం నుంచి సూచించిన బోధనాంశాలను తీసుకుని సంపూర్ణమైనదిగాను, సమతుల్య దృక్పథం కలిగించేదిగాను ఉండేటట్లు ఉపాధ్యాయులకు సాధ్యమయ్యేటట్లు చేయాలి. 2. స్థానిక, జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రమాలలో పర్యావరణ సమస్యలను అధ్యయనం చేయాలి. 3. చారిత్రాత్మక దృక్పథాలను గురించిన యోచన చేయగల సామర్థ్యాన్ని పెంచాలి. 4. పర్యావరణ అభివృద్ధి, పెరుగుదల విషయాలలో ప్రణాళికలను స్పష్టంగా రూపొందించాలి. 5. పర్యావరణ సమస్యలకు కారణాలు, సూచనలు, ఆధారాలు అభ్యాసకులు సహాయపడాలి. 6. పర్యావరణ సమస్యల క్లిష్టతను గురించి వారిలో విమర్శనాత్మక ఆలోచనలు, సమస్య పూరణ నైపుణ్యాలు అభివృద్ధి చేసే ఆవశ్యకతకు ప్రాధాన్యం ఇవ్వాలి. పర్యావరణ విద్య ధ్యేయాలు, లక్ష్యాలు. పర్యావరణ విద్య ధ్యేయాలు: జ్ఞానాత్మక ధ్యేయాలు, భావావేశ ధ్యేయాలు, నైతిక ఆధ్యాత్మిక ధ్యేయాలు, ఆచరణాత్మక ధ్యేయాలు. పర్యావరణ విద్య లక్ష్యాలు. పర్యావరణానికి సంబంధించిన సమస్యలు తెలుసుకోవడం, పర్యావరణానికి సంబంధించిన సమస్యలను అవగాహన చేసుకోవడం, పర్యావరణం పట్ల సరైన వైఖరులు రూపొందించుకోవడం.
పర్యావరణ సమస్యలను పరిష్కరించడానికి సరైన మార్పులను గుర్తించి వాటి ద్వారా ఆ సమస్యలను పరిష్కరించడం. సుస్థిర అభివృద్ధి భావన. సుస్థిరాభివృద్ధి అనే పదాన్ని 1970లో ఉపయోగించారు. సుస్థిరాభివృద్ధి భావనను అధికారికంగా తొలిసారిగా నిర్వచించింది మాత్రం 1987లో బ్రంట్లాండ్ కమిషన్. బ్రంట్లాండ్ కమిషన్ ప్రకారం వర్తమానంలోని ప్రజల అవసరాలను తీర్చడంతో పాటు భవిష్యత్ తరాల అవసరాలను తీర్చడంలో ఎలాంటి రాజీ లేని ప్రగతే సుస్థిరాభివృద్ధి. సుస్థిర అభివృద్ధి నినాదం అధిక ప్రాముఖ్యత సంతరించుకున్నదని చెప్పడానికి నిదర్శనం 2002 ఆగస్టు 26 నుండి దక్షిణాఫ్రికాలోని జోహెన్స్బర్గ్లో జరిగిన ప్రపంచ ధరిత్రి సదస్సుకు the World Summit on Sustainable Development అని పేరు పెట్టడమే నిదర్శనం. సుస్థిరాభివృద్ధి పనులను నిరోధించే ముఖ్యమైన సమస్యలు: జనాభా పెరుగుదల, అడవుల క్షీణత, తీర ప్రాంతాలకు తీవ్ర నష్టం, పరిశ్రమలు, భూమి, నీరు నాణ్యతలో క్షీణత. పర్యావరణ అభివృద్ధి పరీక్షణలో ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థల, ఉపాధ్యాయుల పాత్ర. ప్రభుత్వ పాత్ర. 1972 స్టాక్ హోమ్ సదస్సులో భారత ప్రధాని ఇందిరాగాంధీ మాట్లాడుతూ ఆ పేదరికం అవసరాలే అన్నిటికన్నా గొప్ప కాలుష్య హితవులు అన్నారు. 1972లో National Council of Environmental Planning Coordination ప్రారంభం. నవంబర్ 1981న తివారీ కమిటీ సిఫార్సుల మేరకు పర్యావరణ విభాగం స్థాపన. 1985లో ఈ విభాగాన్ని మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్లో విలీనం చేశారు. ఈ మధ్య కాలంలో ఆ పబ్లిక్ హియరింగ్ విధానాన్ని భారత ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీని ప్రకారం ఏదైనా పరిశ్రమను ఒక ప్రదేశంలో నెలకొల్పబోయే ముందు అక్కడి ప్రజలు దాని వలన కలిగే లాభనష్టాలు తెలిపి పర్యావరణ సమస్యలను విపులీకరించి అక్కడి ప్రజల అభిప్రాయంతోనే పరిశ్రమ స్థాపించాలి. ఈ పబ్లిక్ హియరింగ్కు ఆ జిల్లా కలెక్టర్ చైర్మన్గా ఉండి ఒక కమిటీతో నిర్వహిస్తారు. ప్రభుత్వేతర సంస్థల పాత్ర. 1989లో విడుదల చేసిన Wild Life Fund for Nature ప్రకారం సుమారు 850 ప్రభుత్వేతర సంస్థలు పర్యావరణ పరిరక్షణ కోసం పనిచేస్తున్నాయి. అంతర్జాతీయ స్థాయి ప్రముఖ సంస్థలు: Greenpeace, World Wildlife, Earth Island Institute, Earth First, UNESCO, UNEP, United Nations Environment Programme, Earthscan, World Watch సంస్థ, European Economic Community, International Council of Scientific Union మొదలగునవి. 3. ఉపాధ్యాయుని పాత్ర. సమాచారాన్ని చేరవేయడం.
ఆధునిక పర్యావరణ జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. సహకార వ్యవస్థ స్థాపించడం. పర్యావరణ దినోత్సవ నిర్వహణ. పరిసర ప్రాంతాలలో మొక్కల పెంపకం. పరిసరాల మురికివాడల నిర్మూలన కార్యక్రమం. పర్యావరణ దినోత్సవం. జూన్ 1972 5న స్వీడన్ రాజధాని స్టాక్ హోమ్ నగరంలో తొలిసారిగా మానవ పర్యావరణ పరిస్థితులపై U.NO ఆధ్వర్యంలో ఒక సమావేశం జరిగింది. ఈ సమావేశం తర్వాతనే ప్రతి సంవత్సరం జూన్ 5వ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. సరిగ్గా 20 సంవత్సరాల తర్వాత జూన్ 1992 5న బ్రెజిల్ రాజధాని రియోడిజనీరోలో ప్రపంచ ధరిత్రి సమావేశం నిర్వహించారు. భూమిని రక్షించుకోవాలనే పథకానికి అదే ఆరంభం. 1997లో U.N.O నిర్వహించిన వాతావరణ సమావేశం జపాన్లోని టోక్యో నగరంలో జరిగింది. పర్యావరణ సంబంధిత దినాలు. మార్చి 21 ప్రపంచ అటవీ దినోత్సవం. మార్చి 7 ప్రపంచ సంరక్షణ దినం. జూలై 11 ప్రపంచ జనాభా దినం. జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినం. ఏప్రిల్ 22 ప్రపంచ ధరిత్రి దినం. పర్యావరణ పరిరక్షణ చట్టాలు. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972. జల కాలుష్య నియంత్రణ నివారణ చట్టం 1974. వాయు కాలుష్య నియంత్రణ నివారణ చట్టం 1981. అటవీ సంరక్షణ చట్టం 1980. పర్యావరణ పరిరక్షణ చట్టం 1986. కాలుష్య నివారణ చట్టం 1992. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు.